Hi friends, welcome to our channel. Friends, రానున్న మూడు రోజులు ఏపీలోని ఈ జిల్లాలలో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. ఒకవైపు నైరుతి ఋతుపవనాలు, మరోవైపు దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు ప్రాంతంలో విస్తరించిన ఆవర్తనం కొనసాగుతూ ఉండడం వల్ల రానున్న మూడు రోజులు ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. నైరుతి ఋతుపవనాలు క్రమంగా రాష్ట్రమంతా విస్తరిస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా చురుగ్గా కదులుతూ ఉండటం వల్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, సత్యసాయి, కడప, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, విజయనగరం జిల్లాలో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అలాగే ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, నంద్యాల, కడప జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా telangana లో కూడా రాగల మూడు రోజులు ఉరుములు, మెరుపులు, గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు పలు జిల్లాల్లో కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.